Hi friends, welcome to Madhurima Boutique. Shailaja గారండి మనకు విజయవాడ నుంచి కొరియర్ ఇచ్చారు. అన్ని డిఫరెంట్గా చేయించుకున్నారు మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మంచి sea green light green sari అండి, క్రషింగ్ ఫ్యాబ్రిక్. టోటల్ ఇలా కలంకారీ మనకి డిజైన్ వచ్చేసింది చూడండి. స్కాలప్తో వచ్చేసింది శారీ మొత్తం. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ శారీకి మనము ఇలా చూడండి స్కాలప్తో టోటల్ ఇలా కట్ వర్క్ షేప్లో ఇచ్చేసాము. బ్యాక్ చూడండి, మనం నాట్ వర్క్తోనే బుటీ కూడా మనకు శారీలో ఉన్న ఫ్లవర్స్కి మ్యాచింగ్గా ఇలా టోటల్ బుటీస్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా చూడండి, వీ కట్లో ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసాయి. హ్యాండ్ చాలా డిఫరెంట్గా వచ్చేసింది చూడండి. ఇది చూడండి madhubala కటింగ్, మనకి ఇలా షేప్ వచ్చేసి ఫ్రంట్ ఇలా స్కాలప్ ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్కు డీప్లో స్కాలప్ వచ్చేసింది. ఇలా మనకు ఆర్మ్ హోల్కు పైపింగ్ వెళ్ళిపోయి టోటల్ ఇలా వచ్చేస్తుంది చూడండి. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. బ్యాక్ కూడా మనకు ఇలా టోటల్ కూడా ఇలా మనకు కట్ వర్క్ షేప్లో వచ్చేసింది చూడండి. బ్యాక్ నెక్ షేపు బటన్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా ఎల్బో హ్యాండ్కి మనకి ఇలా స్కాలప్ వచ్చేసింది చూడండి. అండి ఎంత యూస్ ఉందో. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ ఉంది కదండి madhubala కటింగ్ అనేసి. ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు. అన్నీ సింపుల్గా డీసెంట్గా ఉండాలన్నారు. నాట్ వర్క్తో చూడండి సింపుల్ నెక్ ప్యాటర్న్ ఇచ్చేసాము. బ్యాక్ అలా వచ్చేసి హ్యాండ్కి చూడండి ఇలా చిన్నగా లైన్ ఇచ్చేసి మనకి ఇలా లైన్స్ వచ్చేసాయి. మిడిల్లో బార్డర్ ప్లేన్ అలాగే ఇచ్చేసి మిడిల్లో మాత్రం ఇలా ఇచ్చేసాం చూడండి, లైన్స్ వచ్చేసాయి. ఇది కూడా నెక్ ప్యాటర్న్లో మనం ఇలా స్కాలప్ ఎడ్జెస్లో కింద అండ్ స్కాలప్ ఇచ్చేసి ఇక్కడ చూడండి మనం ఉల్లన్ లేస్ యాడ్ చేసాం చూడండి. రెడ్ ఫ్యాబ్రిక్తోనే సేమ్ సెల్ఫ్ మీద ఎంత బాగా లుక్ వచ్చేసిందో. ట్యాజిల్స్ కూడా మనము ఇలాగే చేసాం చూడండి. అంబ్రిల్లా ట్యాజిల్స్ ఇచ్చేసాము. ఎంత బాగా వచ్చేసాయి చూడండి. లేస్ యూజ్ చేసేసాము. హ్యాండ్కి ఇలా స్కాలప్ ఇచ్చేసాము చూడండి. మేడం అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా చేయించుకున్నారు. ఫ్రంట్ నెక్ చూడండి మనకి ఇలా ఆర్మ్ హోల్ సైడ్ పైపింగ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి స్కాలప్ ఉంటుంది. తను చూడండి మనకు ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్లోనే మనకు క్రాస్ బెల్ట్ వచ్చేలా కావాలన్నారు. కటింగ్ అయితే ప్రిన్సెస్ కట్టే ఉంటుందండి, కానీ బెల్ట్ ఉంటుంది చూడండి. ట్యాజిల్స్ కూడా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అన్ని యూనిక్గానే చేయించుకున్నారు. శైలజ గారి టేస్ట్ అంతా డిఫరెంట్గా ఉంటుందండి. చూడండి సెల్ఫ్ కలర్ అయినా కూడా వర్క్ ఎంత లుక్ వచ్చేసిందో. శారీలో అంతా ఇలా లీవ్స్ వచ్చేసాయి. మనం అలా మొత్తం బ్యాక్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా ఇలా బార్డర్ ఇచ్చేసి టోటల్ బుటీ ఇచ్చేసాము చూడండి. ఫ్రంట్ కూడా మనకి ఇలా ఫుల్ గానే వర్క్ వస్తుంది. ఇది కూడా మనకు నెక్ చూడండి ఎంత డిఫరెంట్గా మనం నాట్ వర్క్లోనే నెక్ టోటల్ ఇలా లైన్ not work చేసేసాం చూడండి. మళ్ళీ జర్దోసి యూజ్ చేసి ఎంత యూనిక్గా వచ్చేసిందో నెక్ కూడా. వర్క్ ఫినిషింగ్ చూడండి, బాగా టైం టేకింగ్ అండి ఇదంతా కూడా. వర్క్ not వర్కే చాలా చిన్న చిన్నగా చేసేసాం చూడండి.
హ్యాండ్ కూడా టోటల్ మనం ఇలా బుట్టీస్ ఇచ్చేసి ఇక్కడ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఫ్రంట్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చేసాం చూడండి, ఫ్రంట్ వర్క్ కూడా. ఇది కూడా బ్యాక్ నెక్ చూడండి, డిఫరెంట్గా ఇలా డోరీస్ వస్తాయి స్కాలప్తోనే ఎడ్జెస్లో ఇలా డోరీస్ ఇచ్చేసి ఫ్రంట్ కూడా ఇలా నెక్ షేప్ ఇచ్చేసాము. హ్యాండ్ ఇలా షార్ట్ హ్యాండ్ వచ్చేసింది. ట్యాజిల్స్ చూడండి, మేడం డిఫరెంట్గా అడిగారు. ట్యాజిల్స్ ఎంత నీట్గా వచ్చేసాయో బాగా ట్యాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము చూడండి. చూడండి శైలజ గారి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ట్యాజిల్స్ ప్రతిదీ యూనిక్గానే చేసాం చూడండి. ఇవన్నీ తనకు నచ్చుతాయి అనుకుంటున్నా. Thank you so much Shailaja గారు మీ ఆర్డర్కి.